దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి దేవాతి దేవుడు ఈ రోజున మనందరితో తన వాక్యములో నుండి మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకసారి సామెతలు ఇరవై ఎనిమిది పదమూడవ వచనాన్ని చదువుకుందాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని ఇడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అదేమిటంటే, మనమందరము కూడా ఆయనకు కుమారులము, ఆయనకు కుమార్తెలమై ఉన్నాం. మనము చేస్తున్నవన్నీ ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఆయనకు తెలియనిది ఏమీ కూడా లేదు. అన్నీ ఎరిగినటువంటి దేవుడు మన నోటితో మరి ఒప్పుకునే అంతవరకు ఎదురు చూస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయా వ్యక్తుల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఒప్పించాలని కోరుకుంటా ఉంటాడు. అయితే మనకున్నటువంటి అలవాటు ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఎవరు చేసిన తప్పు వాళ్ళు ఒప్పుకోవటానికి ఇష్టపడరండి. ఈ తప్పు చేయటానికి కారణం ఫలానా వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా నేను ఇలా చేయాల్సి వచ్చింది అని వారికి తప్పును కప్పుకొని ఆ తప్పుకు ఆ తప్పు చేయడానికి కారణం ఎవరో వారి పేరు చెప్తారు. అయితే బైబిల్ గ్రంథంలో ఈరోజు దేవుడు మనకేమని తెలియజేస్తున్నాడంటే, ఎలా జరిగినా అది నీ ద్వారా ఆ అవిధేయత లేకపోతే ఆ అతిక్రమం లేకపోతే ఆ తప్పు జరిగింది కనుక అది నువ్వు దేవుని దగ్గరికి వచ్చి తండ్రి నన్ను క్షమించు అని అడిగి ఆ తప్పును ఒప్పుకొని విడిచిపెడితే ఆయనంట నీ పైన కనికరం చూపుతానంటున్నాడు. ఆయన మన పైన కనికరం చూపించి ఆ యొక్క స్థితిలో నుంచి విడిపించి ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అదే సామెతలలో రాయబడినటువంటి మాట, అతిక్రమములు దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెడితే కనికరం దేవుడి పైన చూపించి నిన్ను వర్ధిల్ల చేస్తానంటున్నాడు. మీకు అర్థమవటానికి లూకా సువార్త మనందరికీ తెలిసినటువంటి పాఠ్య భాగమేనండి. పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో అక్కడ ఒక వ్యక్తి మనకు కనపడతాడు. ఆయన యేసుక్రీస్తు వారిని ఇంటిలోనికి ఆహ్వానిస్తాడు. యేసుప్రభు వారు ఆ ఇంటికి వస్తానన్నాడు. సంతోషంగా యేసుప్రభు వారిని ఆహ్వానించారు. ఆ ఇంటిలోకి యేసుక్రీస్తు వారు రాగానే అతని తప్పులన్నీ అతనికి జ్ఞాపకం వచ్చి తను చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాడు.
ఆయన పేరు జక్కయ్య, మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఒప్పుకోవడం జరిగిందో యేసు ప్రభు వారి ఒక్క మంచి మాట చెప్పాడండి. ఏం మాట అయ్యా అంటే అది, ఇతను అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చింది. చూశారా అండి, ఎంత ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని జక్కయ్య అనుభవించాడో. ఈ లోకంలో డబ్బు ఉంది, బంగారం ఉంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, అతనికి రక్షణ లేదు. ఒకవేళ చనిపోతే నరకానికి వెళ్ళిపోయేవాడేమో. ఎప్పుడైతే తన తప్పులన్నీ ఒప్పుకున్నాడో ఆయన కనికరం చూపించి జక్కయ్యకి కదా ఉన్నతమైనటువంటి స్థానాన్ని అనుగ్రహించారు. కాబట్టి ఈ రోజున నీవు ఒకవేళ మనుషుల దగ్గర ఒప్పుకోవటానికి సిగ్గుపడుతున్నావేమో, దేవుని సన్నిధిలో నీ అవిధేయతలో నీ పొరపాట్లన్నీ ఒప్పుకొని వాటిని విడిచిపెడితే ప్రభువు నీ పైన కనికరం చూపిస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు, భూమి మీద ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ఆ తర్వాత ఆయన నుండి మహాలోకములో ఆయన సన్నిధిలో ఆ ఆ లోకములో నివసించే భాగ్యాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడని ఈ వచనాల ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ భూమి మీద వర్ధిల్లతావు, అంత మాత్రమే కాదు, పరలోకములో కూడా నీవు ఆయనతో కలిసి ఉండే భాగ్యాన్ని పొందుకుంటావు. అట్టి భాగ్యాన్ని నువ్వు అనుభవించాలంటే నువ్వు చేసిన తప్పులన్నీ మనుషులకు తెలియపోవచ్చండి, దేవుడికి అన్నీ తెలుసు. ఆయనకు తెలిసినా ఇన్ని రోజులు మౌనంగా ఎందుకున్నాడంటే ఏదో ఒక రోజు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన ప్రేమను అర్థం చేసుకుంటావని ఆయన నీకు అవకాశం ఇచ్చాడు. ఇదిగో ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనా సరే ప్రభు వైపు నువ్వు తిరిగి నీ అవిధేయతలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను. అట్టి భాగ్యం దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ రోజున మాకిచ్చిన ఈ సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విని వారి యథార్థమైన జీవితంతో నీ వైపుకు రావాలని, వారు అవిధేయతలు పొరపాట్లు ఒప్పుకొని భూమి మీద వర్ధిల్లి పరలోకాన్ని సంపాదించుకోవాలని మీరు కోరుకొని ఈ మాటలు తెలియజేశారు. వారికి మారు మనసు దయచేయండి, మనోనేత్రాలు వెలిగించండి, నీ సన్నిధిలో అవి ఆనందించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.